సమయం ఇచ్చిన దేవునికి దాసులు, అభిషక్తులు, ఆత్మీయులు అన్నికి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. కూడి వచ్చిన సేవకులకి, అలాగే సువార్తకులకి, అలాగే సంఘానికి కూడా ప్రత్యేకమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీరందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. నాకన్నా ముందు తెలియజేసిన వర్తమానం తెలియజేసిన సేవకులు కూడా ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాం. మంచిది, అద్భుతమైన మాటలు విన్నాం. అలాగే రెండు మాటలు చూసుకొని ముందున్న సమయానికి మనం వెళ్ళిపోదాం. నూట పంతొమ్మిది కీర్తన డెబ్బై ఒకటో వచనము. నూట పంతొమ్మిది కీర్తన డెబ్బై ఒకటవ వచనము.
నేను నీ కట్టడాలను
జాగ్రత్తగా వినండి, అద్భుతమైన మాట, చాలా చక్కని మాట. చదువమ్మా.
నేను నీ కట్టడాలను నేర్చుకొనున్నట్లు
నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలాయను.
శ్రమనొంది యుండుట నాకు మేలై.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చాలా అద్భుతమైన మాట. ఏమని మాట అంటే, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు ఒకవేళ శ్రమ వచ్చినా సరే, ఒకవేళ శ్రమ నొందినా సరే, అది నాకు ఏమవుతుందంట? మేలాయను. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నిజమే, భక్తుల జీవితంలో కూడా ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు ఎన్నో వచ్చాయి. అలాగే మానవ జీవితంలో ఉన్న మనకు కూడా ఈ లోకంలో అనేకమైన శ్రమలు వస్తూ ఉంటాయి. అయితే ఆ శ్రమల్లో భక్తుడు అంటున్నాడు, ఏమని అంటున్నాడు? నీ కట్టడల విధులను నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఒకవేళ నాకు లాభమైనని అద్భుతంగా అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ శ్రమల్లో కూడా మనం ఏమేమనేది అంట, భక్తుడు ఎలాగన్నాడో, నాకు మేలైన ప్రభువా అని అంటున్నాడు. అలాగే మనము కూడా ఆ శ్రమల్లో కూడా మనము బలహీనత పడిపోకుండా, నిరుత్సాహ పడిపోకుండా, ఎటువంటి దూషించకుండా కూడా ఎలాంటి నింద వచ్చినా సరే ప్రభువా నాకు మేలే కాదని మనం అనుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ మేలని మనం ఎప్పుడైతే అనుకుంటామో, ఆయన విధించిన న్యాయ విధులను, ఆ కట్టడలను, అది ఏ మార్గంలోకి మనం నడిపిస్తుందంటే సత్య మార్గంలోకి నడిపిస్తుంది. ఎందుకు సత్య మార్గంలో నడిపిస్తుందని వాక్యం మనం చూసినట్లయితే, అలా చూడండి, అదే నూట పంతొమ్మిది కీర్తన నూట అరవై వచనము. నూట పంతొమ్మిది యొక్క కీర్తన నూట అరవై వచనము.
నీ వాక్యానుసారము సత్యము. నీవు నియమించిన
నీ వాక్యాసరము సత్యము,
నీవు నియమించిన న్యాయ విధులన్నీ
నీవు నియమించిన న్యాయ విధులన్నీ నిత్యము నిలుచును.
నిత్యము నిలుచును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకు కృప చొప్పున మనం బ్రతికి ఉన్నాము కాబట్టి నీ వాక్య సారము సత్యము. దేవుని స్తోత్రము, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యము, నిధులు, ఆ నిబంధనలు, ఆ యొక్క కట్టడలు అనేది ఏంటంటే అవి సత్య సత్యమైన మాటలు. ఆ సత్యమే మనల్ని బ్రతికిస్తుంది, ఆ సత్యమే మనల్ని నడిపిస్తుంది, ఆ సత్యమే మనల్ని బలపరుస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎటువంటి పరిస్థితులైనా సరే ఆ సత్యములో మనము ధైర్యంగా మనం ఉంటే దేవుని యొక్క ఎటువంటి కష్టాలైనా వచ్చినా సరే మనకి ఏమవుతాయంట? మేలైనంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఈ మాట కీర్తనకారుడు భక్తుడైన దావీదు అంటున్నాడంటే, అలాగా మరలా వచ్చిన మనం చూసినట్లయితే చూడండి, ఎంతగా భక్తుడు దేవుణ్ణి ఎంతగా ఆరాధించాడో, ఎంతగా స్తుతించాడో, ఎంతగా మహిమపరిచాడో అనేది వాక్యములో మనము చూ చూడగలుగుతాం. నూట నలభై ఏడు యొక్క వచనము, అదే కీర్తన నూట నలభై ఏడు యొక్క వచనము.
తెల్లవారక మునుపే
అది తెల్లవారుకు మునుపే మొర్ర పెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
మొరపెట్టి తిని, నీ మాట మీద నేను ఆశ పెట్టుకొని
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మాట అద్భుతమైన మాట. దేవుని స్తోత్రము. భక్తుడు ఎంతగానో అంటున్నాడు, తెల్లవారుకు మునిపే మొర్ర పెట్టిదని నీ మాటల మీద నేను ఆశ పట్టుకొని ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా మరి ఉదయకాల సమయంలో దేవుని యొక్క సేవకులు మరి తెల్లవారుజామున ఐదు గంటలకే ఇక్కడ మొదట ఆరాధన జరుగుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తెల్లవారుజామునే దేవుణ్ణి ఎందుకు అంతగా స్తుతిస్తున్నారు, దేవుణ్ణి ఎందుకు అంతగా మహిమపరుస్తున్నారంటే దేవుని యొక్క ఆ మాట కోసం ఏమి చేస్తున్నట, ఆశ పెట్టుకొని ఉన్నారు. ఆ మాట కోసం ఆశ పెట్టుకొని ఉన్నారు కాబట్టి ప్రభు యొక్క మాటలు ధ్యానించుకోవడానికి, ప్రభు యొక్క మాటల ద్వారా సంతోషపరచబడడానికి వారు ఏమి చేస్తున్నారంట, ఉదయకాల సమయంలోనే దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. నిజమే, ఈ రోజుల్లో మనం చూసినట్లయితే సేవకులు ఎంతో ఒక అద్భుతమైన మాట చెప్పారు. ఏం చెప్పారు? కొందరైతే ఆల్రెడీ ప్రార్థన అంటున్నారు. ఏమండి, నెలంతా ఇష్టానుసారంగా మనం దొరుకుతాము, ఇష్టానుసారంగా తింటాము, ఇష్టానుసారంగా మనం ఉంటాము. కనీసము దేవుడు నియమించిన ఒక్క నైట్ కూడా ప్రభుతో కనీసం ఒక రెండు మూడు గంటలు గడపకపోతే ఆ యొక్క జీవితానికి అర్థమేముంటుందండి? ఇంకేమి కట్టడండి, ఇంకేమి న్యాయ విధులు మనం అనుసరించేవారు అవుతాం? అవునా కదండి? ఏమండి, నిజంగా దేవుడు మనకు అప్పగించిన సేవకులు ఈ పరిచర్య మనకి ఎంతో ధన్యకరం. ఎందుకో తెలుసా? నెలలో మనం ఎన్ని రోజులు గడుపుతున్నామండి? ఆల్ నైట్ ప్రేయర్లో మనం ఎన్నిసార్లు గడుపుతున్నాం? రెండు సార్లు. ఎందుకో తెలుసా? మొదటి మంగళవారం అక్కడ జరుగుతుంది, మొదటి శుక్రవారం ఇక్కడ జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు? దేవుళ్ళ నిబంధనలు కట్టడలు దేవుణ్ణి అనుసరించడానికి. అవునా కదండి? ఒకవేళ ఎలాంటి శ్రమల్లో పడిపోకుండా వారు నిద్రాహారాలు మానుకొని దేవుని సన్నిధిలో ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రభువుని ఘనపరచ గల కారణం ఎందుకంటే మీరందరూ బాగుండాలని, దేశము బాగుండాలని, రాష్ట్రం బాగుండాలని, ప్రజలు బాగుండాలని, అందరూ సర్వ సత్యములోకి జీవ మార్గములోకి ప్రభు ఆజ్ఞ నియమించిన నిధులను కట్టడలను అనుసరించి వారు ఎలాగుండాలంట? సత్యవైపు మార్గములోకి నడిపించబడడానికి దేవుడు నియమించిన ఆజ్ఞ, దేవుడు నిర్ణయించిన సేవకుల ఒక పద్ధతి ఈ ఆల్ నైట్ ప్రేయర్లోని ఇది ఒక క్రమం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ ఇలాంటి క్రమం లేకపోతే బహుశా మనం తప్పిపోతాం, అది మాత్రం వాస్తవం. ఎందుకంటే వాక్యం అనేది సత్య మార్గంలోకి నడిపిస్తుంది. చీకటి మార్గంలో నడిపిస్తే అది ఇంకా జీవితం ఎలా ఉంటుందో తెలియదు. సో ఈ వాక్యం పట్లగా మరి భక్తుడైన దావీదు గారు కూడా తెల్లవారుజామునే దేవుని కొరకు ఏమి చేస్తున్నాడు? ఆశ పెట్టుకొని ఉంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో అద్భుతమైన మాట చూపించి అద్భుతమైన మాట చూపించి నేను ముగిస్తానండి. అలా కిందకి చూడండి, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై అబ్బబ్బా నా కన్నులంట రాత్రి జాములు కాకమునుపు తెరిచికందును.
నా కన్నులు రాత్రిజామున కాక పొందెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అదండి వేకుజాములో ఆరాధన అంటే, వేకుజాములో చేసే ఆరాధన.
ఏమండి, నీవిచ్చిన వాక్యము ద్వారా నేను ధ్యానించుటకు నా కన్నులంట రాత్రి కాక మున్పే దేవుడు అంట భక్తుడైన ఆ దావీదు గారు వారి హృదయాలను తెరుచుకొని తీర్చుకొని ఉన్నాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ హృదయాలు తీర్చబడ్డాయో మరి భక్తుడి జీవితంలో ఏమంటే ఎటువంటి శ్రమ వచ్చినా సరే, నింద వచ్చినా సరే, అవమానం వచ్చినా సరే, ఆయన నాకు మేలే తప్ప కానీ ఎటువంటి దోషభరితమైన మాటలు ప్రభువుని మాట్లాడలేదండి. ఎటువంటి బాధపరిచే మాటలు అంటే మాట్లాడలేదు. కానీ ఈరోజు మన పరిస్థితుల్లో దినాల్లో మన జీవితంలో కానీ మనము ఆలోచించినట్లయితే ఒక నింద అయినా ఏదైనా వచ్చినా సరే ఎన్నో మాటలు ఎన్నో దోషమైన మాటలు మారుతుంది. మన తండ్రి మనం అవమానపరిచినట్లు వారిగా ఉంటున్నాము. సో దేవుడు నియమించిన న్యాయ విధులు కట్టడలో సత్య మార్గములో మనము నడుచుకొని ఆ వాక్యము పట్లగా మనము విధేయత కలిగి నడుచుకున్నట్లయితే జీవపు వెలుగులోకి మనము నడిపించబడతాము, సత్య మార్గములోకి మనం నడిపించబడతాం. మనలో వెలుగు ఉంటుంది. దేనికి వాక్యానుసారం నడిచే బిడ్డలుగా మనం ఉంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే భక్తుడైన దా మరి మరి మన యోసన్ గారు మంచి అద్భుతమైన ఒక పాట పాడాడు. ఏం పాట తెలుసా? ఈ పల్లవి శరణం పె పాడి నేను సమయాన్ని దేవుని సేవకులకి అప్పగించేస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో, ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో, ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము, ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రములు, ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. అబ్బా, ఎంత అద్భుతమైన పాట అండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరిలో ఆనందం అండి, ఎవరిలో సంతోషం అండి, ఎవరిలో మనకు అండి, ఎవరిలో మనకు మరి ఉల్లాసము అండి, యేసులో ఆనందం అండి. యేసుని ఎప్పుడైతే ఆశ్రయించుకుంటామో, మన హృదయములో మనం చేర్చుకుంటామో, మనము ఆశ్రయంగా, సంతోషంగా, ఆనందంగా, సమాధానంగా ఉంటాం. ఎక్కడ ఎన్నడ దొరకలేని ఆనందం ఎక్కడో తెలుసా? అది దేవుని యొక్క సన్నిధిలోనే. అటువంటిది దేవుని సన్నిధి ఒక్క రాత్రి గడపడానికే ఆల్ నైట్ ప్రేయర్లు ఎందుకని అంటున్నారు. ఎంత బాధాకరమైన విషయమే అండి.
ఏమండి, ఎంత బాధాకరమైన విషయం. సో మన కష్టాలు, మన బాధలు దేవుడితో ఒక్క నైట్ గడిపితే దేవుడు సమస్తం అన్ని తొలగించి ఆరోగ్యము, ఆయుస్సు, సమాధానం, సంతోషము దేవుడు అనుగ్రహిస్తాడు. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. సమయం ఇచ్చిన దేవు దేవుని యొక్క దాసులకి, అన్నికి కూడి వచ్చిన మీరందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీరందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.